అందరికీ SAIRAM. ఈరోజు స్నేహితుల దినోత్సవం కదండి. అదేనండి, దీనినే మన వాడుక భాషలో ఫ్రెండ్షిప్ డే అని అంటున్నాం కదా. ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి ఆదివారం నాడు మన భారతదేశంలో స్నేహితుల దినోత్సవం జరుపుకుంటాము. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. పరమాత్మ అనుగ్రహాన్ని పొందడానికి నవ్విధ భక్తి మార్గాలు ఉన్నాయి కదండి. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం అంటే స్నేహం, ఆత్మనివేదనం. ఇవి నవవిధ భక్తి మార్గాలు. నవవిధ భక్తి మార్గాల్లో ఒకటైన సఖ్యం అంటే స్నేహం గురించి చెప్పుకుందామండి. భగవంతునితోనే స్నేహం చేసే అదృష్టం అందరికీ రాదండి. అది పౌరాణిక పురుషోత్తముడైన కుచేలుడికే అదృష్టం దక్కిందండి. కృష్ణ కుచేల స్నేహం లోకానికి ఆదర్శం కదండి. స్నేహానికి పేదాధనిక భేదం లేదని ఈ కథ చెప్తోంది కదండి మనకి. కృష్ణుడు కుచేలుడు యొక్క స్నేహం ఎంత ప్రాణప్రదమో అంత పవిత్రమైందండి. అది విడదీయరాని బంధం. వారి నడుమ స్వార్థానికి తావులేదండి. అడిగిన తర్వాతే ఇస్తాం మనం సామాన్యులం కాబట్టి. అడగకుండా ఇచ్చేవాళ్లే గొప్పవాళ్ళు. కృష్ణుడిది అంతటి గొప్ప స్నేహం అండి. కుచేలుని నిర్మల మనసు తెలిసిన స్నేహితుడా పరంధాముడైన కృష్ణుడు. సాందీప మహర్షి వద్ద బాల్యమిత్రులుగా విద్య నేర్చుకుని గురువుకు గొప్ప పేరు తేవడమే కాకుండా స్నేహం విలువ తెలియచెప్పారు ఈ లోకానికి వీళ్ళిద్దరూ. కుచేలుని అసలు పేరు సుదాముడు. చాలా పేదవాడు. విద్య ముగిసాగా గృహస్థుడైనాడు. అనుకూలవతైన భార్య లభించింది. సంతానానికైతే కొదవలేదు. కానీ దరిద్రానికై ఆకలి ఎక్కువ కదండి. చాలామంది పిల్లలు. అంత పెద్ద కుటుంబాన్ని పోషించుకోలేని దుర్భర పరిస్థితిలో ఉన్నాడు. ఎంత దరిద్రంలో ఉన్నా కానీ దేవుడి నామస్మరణ మాత్రం మానలేదు. ఒకరోజు కుచేలుని భార్య కుచేలుతో ఇలా అంది, మీ బాల్యమిత్రుడైన శ్రీకృష్ణుని దర్శనానికి వెళ్ళండి, మన దరిద్రం ఏమన్నా పోతుందేమో అని అన్నదనమాట. అప్పుడు కుచేలుడు కూడా చిన్ననాటి మిత్రుని చూడొచ్చు కదా అన్న ఆనందంతో భార్య మాటను కాదనలేక బయలుదేరాడు. వెంటనే కుచేలుడు భార్య కొన్ని అటుకులు కొండువాకు మూటకట్టి ఇచ్చింది. దేవుడు నామస్మరణ చేసుకుంటూనే కృష్ణుని భవనం దగ్గరికి వెళ్ళాడు కుచేలుడు. ద్వారపాలకులు తనను లోపలికి రాణిస్తారో లేదో అనుకున్నాడో అలాగే ద్వారపాలకులు లోపలికి రానిలేదు, అడ్డుకున్నారు. అప్పుడు కృష్ణుడే స్వయంగా వచ్చి కౌగిలించుకుని లోపలికి తీసుకెళ్లి సింహాసనంపై కూర్చోబెట్టాడు. కృష్ణుడు రుక్మిణీ సమేతంగా బాల్యమిత్రుడైన కుచేలుడికి కాళ్ళు కడిగి ఆ నీళ్లు ఆ దంపతులిద్దరూ తల మీద చల్లుకున్నారు. అతిథి పూజ చేశారు. షడ్రసోపేతమైన భోజనం వడ్డించారు. తిన్నాడు. కృష్ణుడిని చూసిన ఆనందంలో కుచేలుడు వచ్చిన పని మర్చిపోయాడు. తన పట్ల చూపుతున్న ఆదరణకు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. నోట మాట రాలేదు. తన్మయత్వంలో మునిగిపోయాడు. స్నేహితుడిని చూసిన ఆనందంలో వచ్చిన పని మర్చిపోయాడు. ఏమీ అడగకుండానే తిరిగి ఇంటికి బయలుదేరాడు.
అన్నీ తెలిసిన పరంధాముడైన శ్రీకృష్ణుడు తన మిత్రుడైన కుచేలుడికి ఎంత వైభవం, సంపద ఇవ్వాలో అంతా ఇచ్చాడు. కుచేలుడు ఇల్లు చేరేసరికి అతని పూరిగుడిసె స్థానంలో పెద్ద భవనమే వెలిసింది. ఇదండి స్నేహితులైన కృష్ణుడు కుచేలుడి కథ. సూక్ష్మంగా తెలుసుకున్నాం కదండి. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలండి. జై SAIRAM.